అందరికీ నమస్కారం. భారతదేశం అంటేనే సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు మట్టిలోనే కలిసిపోయి ఉంటాయి. చెట్టును, పుట్టను, మొక్కను, మానును మనందరం పూజిస్తూనే ఉంటాం. మనకు ఇది అనాది నుంచి వచ్చిన ఆచారమే. శ్రావణ మాసం 5వ రోజున వచ్చే పంచమి నాగులకు ఎంతో ఇష్టమైన రోజు. నాగదేవత భక్తులకు పండుగ రోజు. నాగుల చవితి, నాగపంచమి ఈ రెండు నాగులకు ఎంతో ఇష్టమైన రోజులే. నాగుల చవితి రోజున కానీ నాగపంచమి రోజున కానీ భక్తులు పుట్టకు పాలు పోస్తారు. పానకము, వడపప్పు నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి ధూపదీపాలతో నివేదన చేసి తమ కుటుంబం, తమ పిల్లలు, తన భర్త ఐదో తనం సౌభాగ్యం ఉండాలని, పిల్లలు బాగుండాలని మహిళలందరూ కోరుకుంటారు. అలాంటిది మనందరం పుట్టలో పాలు పోసే ఆచారం వస్తూనే ఉంది. అదేవిధంగా నాగపంచమి రోజున కానీ నాగుల చవితి రోజున కానీ మహిళలు ఏ ఒక్కరు కత్తితో కానీ చాకుతో కానీ కోసిన పదార్థాలు వండము, వాటి జోలికి కూడా వెళ్ళం, తినము కూడా. అదేవిధంగా సంవత్సరం మొత్తం పొలంలో పనులు చేసే రైతులు కూడా ఆ ఒక్కరోజు మాత్రం నాగులతో పొలం దున్నరు, దున్నటానికి వెళ్ళరు కూడా.
మరి ఈ ఒక్కరోజు మాత్రమే చాకుతో కోసిన పదార్థాలు మహిళలు ఎందుకు వండరు? రైతులు నాగలి పట్టుకుని పొలాన్ని ఎందుకు దున్నరు? తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. వీడియోని చివరిదాకా చూడండి. వీడియోలో మన ఛానల్ పేరు కింద లింక్ ఇస్తున్నాను, తప్పకుండా క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.